ముక్కోటి దేవతలను గడగడలాడించిన రావణాసురుడినే పిట్టలా పట్టుకుని చెరసాలలో విసిరేసిన ఆ వీరుడెవరో తెలుసా? అతనే మాహిష్మతి సామ్రాజ్యాధినేత, దత్తాత్రేయుడి వరంతో వెయ్యి చేతుల బలం పొందిన Karthaveeryarjuna. ఒకరోజు నర్మదా నదిలో Karthaveeryarjuna తన భార్యలతో కలిసి సరదాగా జలక్రీడలు ఆడుతున్నాడు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉందని తన వెయ్యి చేతులతో నది ప్రవాహాన్ని అడ్డుకుని ఆ నీటిని వెనక్కి మళ్లించాడు. అప్పుడే నదీ తీరాన రావణాసురుడు పరమ భక్తితో శివపూజ చేసుకుంటున్నాడు. అంతలోనే అక్కడికి వచ్చిన భయంకరమైన వరద రావణుడి పూజను, ఆ శివలింగాన్ని ముంచేసింది. ఆగ్రహించి యుద్ధానికి వచ్చిన రావణుడిని Karthaveeryarjuna పిట్టను పట్టినట్టు పట్టుకుని తీసుకెళ్లి మాహిష్మతి చెరసాలలో బంధించాడు. అంతటి వీరుడైన Karthaveeryarjunడి వెయ్యి చేతులను ముక్కలు ముక్కలుగా నరికిన యోధుడు ఒకడు ఉన్నాడు. ఆయనే విష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు. ఆ మహాయుద్ధం ఎలా జరిగింది? పరశురాముడి పూర్తి కథను కింద కనిపిస్తున్న లింకు మీద క్లిక్ చేసి వెంటనే చూడండి.